నమస్తే గురుగారు.
ఏం పేరు నీ పేరు?
నరసింహులు.
నరసింహులు. ఎక్కడి నుంచి వచ్చారు?
మదనపల్లి నుంచి వచ్చాను.
మదనపల్లె. నా వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
ఆరు నెలలుగా చూస్తున్నా గురుగారు.
ఆరు నెలల నుంచి చూస్తున్నారా? వీడియో అప్పుడు చూసినట్టు ఏమనిపించింది మీకు?
వద్దాం గురువు గారిని కలుద్దాము, గురువు గారిని కలుద్దాం అనుకుంటాను.
గురుగారిని కలుద్దాం కలుద్దాం అనిపించిందా? మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, క్లాస్ అంతా విన్నారు, విశ్వంతో కనెక్ట్ చేశారా?
అవునా,
నేను అయిపోయారా?
బాగా
మీకు ఏం కనిపించింది?
మాకు బాగా కలర్లు కలర్లుగా అవంతా కనిపించినాయి గురుగారు, రంగురంగు నిజంగానే కనిపించినాయి, అబద్ధంగా చెప్పండి, చెప్పాల్సిన అవసరం ఏముంది గురుగారు, చెప్ప గురుగారు.
రంగురంగులు నిజంగానే కనిపించాయా? అబద్ధం కాదు కదా, నిజంగానే. ఎస్. కాబట్టి మీకు అనిపిస్తుందా నేను సాధించగలను?
సాధించగలనని నాకు చాలా ధైర్యం గురుగారు,
ఇంకా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ విశ్వంతో కనెక్ట్ అయిపోయినట్టు తెలుస్తుంది నీకు కూడా.
ఆయన ఆయనట్టే ఉంది.
ఆ ముఖంలోనే ఆ కాంతి తేజస్సు ఉంది. మీరు ఈ కొన్ని రోజులు ఈ ఇంతకుముందు మెడిటేషన్ చేసింది మీరు, ఇప్పుడు విశ్వంతో కనెక్ట్ చేశాను కదా, చిక్కుముళ్ళు తీసి తర్వాత తర్వాత రంగులు కానీ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇక నుంచి నీ మీద నరదిష్టి కానీ నరపీడ కానీ ఏ దిష్టి దోషాలున్నా అవి నీకు పనిచేయవు.
ఉంది.
ఓకేనా? అవి పని చేయవు.
సరే
ఇక నుంచి నీకు బాగుంటుంది. నీకు ఏదైతే పక్కన అది అన్నావు అదే ఏదో నొప్పి వస్తుందని, ఆ నొప్పికి దక్షిణ వైపు అంటే నేను తిరిగినట్టు దక్షిణ వైపు తిరుగు.
సైడ్
తిరిగిన తర్వాత తొమ్మిది రాళ్ళు తీసుకో, తొమ్మిది చిన్న చిన్న రాళ్ళు తీసుకో. ఒక రాయి ఇట్లా చేతిలో పట్టుకో. చేతిలో పట్టుకొని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని, తండ్రి విశ్వమా, నా మీద ఎలాంటి అనారోగ్యం కానీ నరదిష్టి కానీ నరపీడ కానీ ఏదున్నా ఏ క్షణమే దాన్ని నా శరీరంలో నుంచి తొలగించుకుంటున్నాను అని మనసు పూర్తిగా చెప్పి మనస్ఫూర్తిగా చెప్పి ఆ రాయిని ఎలా కింద పడి అలా తొమ్మిది రాళ్ళు తీసుకో.
తండ్రి విశ్వమా, నా మీద ఎలాంటి అనారోగ్యం కానీ నరదృష్టి కానీ నరపీడ కానీ ఏదున్నా ఈ క్షణమే దాన్ని నా శరీరంలో నుంచి తొలగించుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
ఒక్కొక్క రాయిని ఒక్కొక్క సంకల్పం చెప్పుకో. నీకున్న డబ్బు విషయం కావచ్చు, అనారోగ్యం కావచ్చు, బాడీలో ఏది నీకు ఏది అనిపిస్తుందో అది ఆ రాయి అంటే ఆ రాయికి చెప్పుకుంటూ కింద పడేసి, అలానే అదే దక్షిణ వైపు ఇటే ఒక ఇరవై ఒక్క నిమిషాలు ధ్యానం చేసి, అమ్మయ్యా ఈరోజు నాకున్న ఈ గ్యాస్ ఏదైతే నొప్పి ఉందో ఆ నొప్పి తగ్గిపోయింది, నేను హ్యాపీగా ఆనందంగా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నాను, నా వ్యాపారం అభివృద్ధి అంతా మంచి జరుగుతుందని చెప్పుకొని తొమ్మిది రోజులు చేయాలి దక్షిణ ధ్యానము. బాగా గుర్తుపెట్టుకో.
రాళ్ళ తొమ్మిది రోజులు.
తొమ్మిది రాళ్ళు రోజు తొమ్మిది రాళ్ళు చేతులు పెట్టుకొని నీ సంకల్పం చెప్పుకుంటూ ఆడ పడేయాలి. మళ్ళీ ఆ రాళ్ళు అయిపోయిన తర్వాత అదే ఇరవై ఒక్క నిమిషాలు అలానే ధ్యానం చేయాలి, ఇటు తిరగకూడదు. ఇక తొమ్మిది రోజులు చేయి. తొమ్మిది రోజుల తర్వాత మామూలుగా ఇదే యథా మామూలుగా ఇటు తిరిగి ఉత్తరం వైపు డబ్బు సంపద ఈ ధ్యానం చేసేయి. ఓకేనా? Thank you, thank you so much.
రెండు చేయకూడదు గురుగారు.